అదే మన ఇంత కార్లో పడి సేమ్ సార్ ఆ సీడ్ ఇస్తే మన వాళ్ళు చరణాలు వేసిస్తాను ఆ టెంపో ఏంటి ఈ టెంపో ఏంటి ఆ ట్యూన్ అంటే ఈ ట్యూన్ అంటే ఆ భాష అంటే భాష ఏంటి హిందీ అంటే తెలుగు అండి ఆ బ్లూటూత్ సమ్మె లోపలికి రమ్మ బ్రేక్ ఇద్దా మనకు శ్రుతి లయ తలుపులు తాళాలు గొళ్ళలు ఏమీ తెలియవు బట్ టాప్ మోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ హియర్ ఎలాగా పక్క టీయటం వల్ల విన్నపడింది సో ఇండస్ట్రీలో పైకి రావాలంటే కావాల్సింది రిలేషన్షిప్ ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ కి సింగర్ కి మధ్య ఉన్న రిలేషన్షిప్ భార్యాభర్తల సంబంధం ఓ డోంట్ మిస్టేక్ మీ అంత అండర్స్టాండింగ్ గా ఉండాలన్నదే నా ఉద్దేశం ఓకే ఈ సంగీతం తొక్క తోటక గురించి కాసేపాపి లైఫ్ గురించి మాట్లాడుకుందాం రైట్ సార్ సైంటిస్ట్ గెస్ట్ బుక్ చి ఆ పాప కార్ పంపించు వచ్చేస్తుంది అలాగే సార్ అర్థమైందిగా బాగా అర్థమైంది నిన్ను చెప్పు తీసి కొట్టాలని ఉంది కానీ నీ వయసుకి మర్యాద వదిలేస్తున్నాను నిన్ను కాదు నా టాలెంట్ ని నాకు నచ్చను